అలలా కట్టవయ్యా నాగమల్లు నాగమల్లు కట్టవా. నాదా ఓ నాదా ప్రాణనాదా.
నీకు ఇష్టమైతలేనా?
ఇష్టమని చెప్పు, ఇష్టం కాకపోతే ఆ తాత మారు వనం పోయిగా.
ఇచ్చాను ఇచ్చానని చెప్పు. నీకు ఇష్టం కాకపోతే ఆ తాత మారు మనం పోయ్యా. తాత కూడా పిల్లలు పిల్లలు తప్పరిస్తాను.
నాదా నాగపల్లు కట్టవా.
నీకే నీకే శాంతి భయ్, శాంతి శాంతి. పైసలని తీసి ఇప్పటికే పెట్టాలి.
పోయా, నువ్వు ఎప్పుడు కూర్చుంటావు?
నేనేం చేయాలి? జర బక్క ఉంటే ఇక్కడ తిప్పబట్టే, జరి మందం ఉంటే నాకు తిప్పత్తలేదా?
నీ పెళ్ళి ఆయిల్ వేసుకుంటే అలకా తిరుగుతుంది, అలకా తిరుగుతుంది.
ఆయిల్ వేసుకుంటే మరి నేనే వేసుకోవాలా?
నువ్వు గిరిసేసుకో, గిర్ర గిర్ర తిరుగుతావు.
గిరిసేడు దొరకాల, ములుగురులో దొరుకుతుందా?
ములక దొరుకుతాయి ములకవర్లా.
రేపు పొద్దుగా వేసుకుంటా నడు.
నా నాగపల్లు కట్టవా. అయ్యో ఓ నాదా ప్రాణనాదా.
కట్టదాను కట్టదాను మూడెళ్ళ రామ రామ రామన్న రామ రామన్న లకదోరాయ నడిగల్లా నిర్మలా రామ రామ రామన్న రామ ఇళ్ళల్లారా బల్లల్లా రాజుల్లారా భార్య తామున్నడా రామ రామ రామన్న రామ.
నాదా అందుకే అంటారు భర్త చివరిగా తల్లి ఎన్ని వెయ్యదలక పడుతుంది. బయట గుండె ఎక్కిన గాను పెద్దల కవాడి వాళ్ళ నాకు ఊరం చెల్లదు, వాళ్ళ కంచపట్టు చీరలు కట్టింది. భర్త వేటికత్తది కాదు నాదా. అయ్యో నిమ్మ పూసి నిమ్మగాసరా మదానో నా ఉయ్యాలి. నిమ్మ పూసి నిమ్మగాసరా మదానో నా ఉయ్యాలి. నిమ్మ పనులు ఎవరు పాలయ్యా మదానో నా ఉయ్యాలి. నిమ్మ పనులు ఎవరు పాలయ్యో దాము దాము కాసరా మదానో నా ఉయ్యాలి.
ఆ పళ్ళు ఎవరు పాలయ్యా? ఆ పైన వేన పసుల పాలయో మదానో నామయారి. పైన వేన పసుల పాలయా ఆ రేగు ఊసి రేగు వాసన ఆ రేగు పళ్ళు ఎవరు పాలయో మదానో నామయారి. రేగు పళ్ళు ఎవరు పాలయో రాను రానుగా తల్లి భర్త వేడికి వచ్చింది.
బామా కంసుదేవి బల్ల కొట్టుకొచ్చిన బండి ఎక్కవమ్మా.
మీద ఎక్కు.
నా ఎక్కిన బత్త అనరా
అరే గట్ట పచ్చిన బండి ఎక్కువ అంటానా?
నీకు వచ్చిన బండ్లు అంటున్నావు బామా. బల్ల కొట్టుకొచ్చిన బండి ఎక్కవమ్మా.
నాదా మళ్ళీ కొట్టుకొచ్చినావు మన కోయిల లెక్క
ఆవు ఆవు కోలేలు అంటున్నావు. కోలేల కింద బ్రహ్మాండం ఉన్నాయి అనుకోవాలి. కోలేలు అంటే అగో చూసుకో, ఇగో ఇక్కడ కట్టేసిన కైల్ది, అగో అక్కడ కట్టేసిన మైళ్ళమ్మా.
అవి నా కోయిలాలు నాదా.
అవి అవే జాత. ఆవు
మరి అవి ఏం గట్ల కొనుక్కొచ్చావు?
ఏ అంగట్లో తెచ్చిన అంటున్నావు? ఇగో దున్న జమ్మికూడ అంగట్లో తెచ్చిన, ఇగో దున్న ఉస్నాలు అంగట్లో తెచ్చిన.
జత మంచిగానే ఉన్నది.
ఆవు మేత అంటున్నావు.
అడిగిన మాతేసినవా?
ఇగో దీనికో వరిగడ్డ వేసిన, దానికో పచ్చిగడ్డ వేసిన.
ఒక్కొక్క మోదుంటే పుట్టాడు సంబరాలు తీయబట్టి నేను చేసుకుని ఏ సంబరం లేదా?
అదే నీ సంబరం ఏడబోతుంది. ఇగో ఈ తాతని చేసుకో, అన్ని సంబరాలు ఉంటాయి, అన్ని సంబరాలు చేస్తాడు. కానీ బామా
అవపడతలేదు సరస్వతి ఇంట్లో ఫైటింగ్ అవపడతలేదు.
ఏ ఇక బయటికి లేక నీకు ఇట్లా ఏవాడు తాగవాంగ ఎట్లనండి?
అట్లా కదండి, ఏత్తు రెండు వరిగడ్డ వెయ్యాలి, ఏత్తు రెండు పచ్చిగడ్డ వెయ్యాలి. వరిగడ్డ తిన ఒక పచ్చిగడ్డ చూడదా?
అరే గట్ల కాదమ్మా, జర దవడబలం గట్టిగా ఉన్నది, సుప్ప కట్టేసిన కర్ర కర్ర అవుతుంది. అందుకోసం దీన్ని వరిగడ్డేసిన. దాని దేవుని దాని తిట్టడాన్ని ఊడిపోయినాయి, దాని పోగుండలేని ఊసిపోయినాయి. ఏదో పసల బంధం కాపాడుతాను, పచ్చిగడేసి కాపాడుతానమ్మా.
ఓ నీ ఎగురంతో నీ తెలివితోని పచ్చిగడ్డేసి కాపాడతారు. మరి పసరీలాక ఏం చేస్తాయి వీటిని?
దాన్ని కట్టుకోలే చేతులు పెట్టలేదు జాతని, ఇక ఇంకో జాతని కొట్టుకొస్తా పోయి.
నా మరి మాతేసిన దుపదం పెట్టినవా?
ఇక దుప్పదా బాగుంటున్నావు. దీనికి ఒక గుడంబ పెట్టిన, దానికి ఒక సార పెట్టిన.
సరే పర్వాలేదు నాదా. ఆనాడు చూడు భర్త తీసుకున్నది. ఇంట్లో ఉన్న ధనంతా బల్లల్లో పోసిన భార్య భర్తలే అమ్మా. రాజు కందుతల మారదుగా తల్లి కందుదేవుడు బల్లల కొలువు తీరి వెళ్ళి పోతలేడు దేవుడా. కొండగట్టు
నన్న పండుగ
కోటి భక్తుల నడమ జరిగే వేడుక.
భర్తలు వాళ్ళు వాళ్ళు బయలు వెళ్ళేనా.
ఏ నీ అక్క మళ్ళా ఇంత భయం లేకుండా అయిపోతుంది అమ్మ.
ఓ మొగోళ్ళు, ఓ మొగోళ్ళు రా.
ఏ మొగల జోలి ఓకే, వాళ్ళకు సాయంత్రం అయిన వాళ్ళ పానం ఆజ్ఞలు ఉండయి. వాళ్ళు 90 ఎత్తే రకంగా మాట్లాడతారు, కోటరేత్తే రకంగా మాట్లాడతారు. ఆపు తాగిర్రు అనుకో ఇక అంతరాన ఆగరాగరు. ఇక ఇక్కడ ఇక్కడ గిరగిర తిరుగుతున్నా గట్ల అయితే మన సంసారం.
భార్య భర్తలు వాళ్ళు బయలు వెళ్ళేనా? భార్య భర్తలు
వాళ్ళు వాళ్ళు బయలు వెళ్ళేరా,
ఎక్కడానికి
వాళ్ళు వాళ్ళు ఎక్కి వస్తా ఉన్నారు,
దిగడానికి కొండలు వాళ్ళు దిగి వస్తా ఉన్నారు.
వాళ్ళు
తొక్కేటి రోజు
రోజు గజరా
మొక్కి పూజలు ఎత్తా ఉండరా.
ఉండరా.
బడి లేని ఊళ్ళల్లో బల్ల కట్టినా పుణ్య బడి కట్టుకుంటా వస్తాళ్ళు. గుడి ఎక్కడ గుడి కట్టినా పుణ్యాన్ని గుడి కట్టుకుంటా వస్తారు. తొక్కేది మొక్కిపోయి వస్తాను అయ్యా. కనబడ్డ రోజు కడి పోయి నిలబడ్డ రోజుకు నిలిపోయి వస్తాలే. చిల్లి కత్తిలి గౌతమ్ ఎత్తిలి కాసు కచ్చి కర్యాదానం ఇస్తారు. ధరపురి గంగతానం అంటారమ్మ. కాచి కచ్చి కర్యాదానం ఇచ్చిండ్రు. ఇద్దరు భార్య భర్తలు ఊసిన పాపాలు, తాతలు వేసిన పాపాలు, ఎవరు చేసిన పాపాలు అంటే పాపల గంగదానం చేసిండ్రు. అయ్యో అడిల బళ్ళు
పోతా ఉన్నాయి,
పోతా ఉన్నాయి, నాగ బళ్ళు పోతా ఉన్నాయి,
పోతా ఉన్నాయి,
అయ్యో పొయ్య బళ్ళు
పోతా ఉన్నాయి.
బల్లాపు అంటే అమ్మో. ఓ అపయ్యో అపయ్యో.
ఓహో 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 ఓ ఉరివారి ఉరికడి ఎట్లా తొగలు పడతా అవుతాయి యారా?
ఓయ్యా తోకలు పట్టు, తోకలు పట్టు. ఓ అరే గట్టగారా భాగ్యాలు గుంజుపట్టరా బామ్మర్ది.
మన ఇద్దరు అన్నదమ్ములం కాదురా.
తెల్లారాక ఇంటికాడ బావ బామర్దులం కావాలి మన ఇద్దరం.
ఇక్కడ ఇక్కడ బావలు బామ్మర్ది ఎవరు?
అరే నేను బావను కావాలా, నువ్వు బామర్ది కావాలి.
నువ్వు బావని బామ్మర్దిని. సరే నేను బావాని పిలుస్తా, రేపు పొద్దున రెండు బీరు తాపిస్తావారా?
అట్లయితే నువ్వే నాకు బావ అవుతావు.
చూసినా పైసలు వరకు బామ్మర్ది అంటాడు, లేకపోతున్నా బావ అంటాడు. ఏ ఈ నర్రెడ్డి అడవిలో ఎక్కడే వెళ్ళాను చూసి బల్లేదు కాపినవమ్మా.
లేదండి అట్లే చూడండి అంటాడు.
అక్కడ మొత్తం ఇక్కడే ఉన్నాయి కాదే, చాలా లాంగ్ అంటున్నావు.
చాలా లాంగ్ ఎక్కువ.
అక్కడ నలుగురు మొగోళ్ళు ఉన్నారు, వాళ్ళ కన్నలు కావాలి, నీకు బావాలు కావాలమ్మా. ఓ వాళ్ళ దగ్గరే ఉన్నారా?
పోయ్యా పోయి వాళ్ళ మొక్కుమారు ఇద్దరు కలిసి పెద్ద పెద్ద లింగాలకు పోయి మొక్కురా, సంతానం అవుతుంది.
వాళ్ళ లింగాలు చదవడం, నీ లింగాలు కడుగుతారా కడుగుతలేరు? నువ్వు మొక్కపోతే నువ్వు మొక్కినప్పుడు రాదురా.
ఆనే పిల్లతో నాతో ఇద్దరు కలిసి మొక్కత్తాం.
అంతేనా? డీజే డీజే శాంతు శాంత్ శాంత్ మళ్ళీ నాకెట్లరా?
ఓ అయ్యా, నువ్వేం బాధపడకు, నీ బంగారు సంపద నీకు.
ఎందుకురా? ఏదిరా దాని పేరేం పేరు?
ఇది తోలుతా కస్తూరిని.
కస్తూరి. అత్తవా అనే కస్తూరి?
నీకు నా బలంగా వస్తాడు బామ్మారిది.
అబ్బ కొడుకు, నీ బలం సమ్మక్క బెల్లం కాని కాదని.
ఓయా నువ్వు మీ చిన్న ఇద్దరు కూడా అప్పరి సమ్మక్క బెల్లం అంతా మీ దాకా వచ్చిందంతా మీ పాలేనే.
ఓ మీకే సరిపోతుంది, మానకత్తదా? బామా కంచుదేవి ఇలా మాత్రం ఇళ్ళ ధనమంతా బల్లలో పోసుకొని తిరుపతి తీరంగా ఓనది మానది తిరిగినమే. ఒక దేవుడు మెచ్చి ఒరవడి కట్టిండా, సహదేవుడు మెచ్చి సంతువోడు కట్టిండా? ఇత్తనన్న దేవుడు ఇత్తనని చెప్పానా, లేదని దేవుడు లేదని చెప్పినా? వద్దు వద్దంటే వినవే, వద్దు వద్దంటే వినవే, నా మాట వినరాదే నా ముద్ర పేల. వద్దు వద్దంటే వినవే, వద్దు వద్దంటే వినవే, నా మాట వినరావే నా ముద్ర పేల.
అయ్యో నీ మాట నేను వింటే, నీ మాట నేను వింటే నేనెత్తనే వెలుగుతా నా ముద్ర బావయ్య.
నీ మాట నేను వింటే నేను
నీ మాట నేను వింటే, నీ మాట నేను వింటే నేనెత్తనే వెలుగుతా నా ముద్ర బావయ్య.
బావయ్య తింటనంటే కొన్ని కొత్త, తింటంటే కొన్ని కొత్త, తాతరక్కడి కల్లే నా ముద్ర పేల.
కోడిని కొత్త
తాత వీరు తెత్తా నా ముద్ర పేల.
అయ్యో కోసిన కొన్ని తెచ్చిన కళ్ళు ఇల్లంతగా కినవు నా ముద్దుల బావయ్య.
కొన్ని తిని కళ్ళు తాగి,
ఆ కోసిన తెచ్చిన కళ్ళు ఇల్లంతగా కినవే నా ముద్దుల బావయ్య.
కొన్ని తిని కళ్ళు తాగి, కొడుకులు పుడితే చదువులు అంటారు, బిడ్డలు పుడితే కట్నాలు అంటారు, పిల్లలద్దమ్మా నా ముద్ర పేల.
చదువులంటూ
కొడుకులు పుడితే చదువులు అంటారు, బిడ్డలు పుడితే కట్నాలు అంటారు, పిల్లలద్దమ్మా నా ముద్ర పేల.
మీ అవ్వ గట్టనుకుంటే మీ అయ్య గట్టనుకుంటే నువ్వెట్లా ఉడుతువే నా ముద్దుల బావయ్య.
నువ్వే దానిస్తున్నాను, ఏం
మీ అవ్వ గట్టనుకుంటే మీ అయ్య గట్టనుకుంటే నువ్వెట్లా ఉడుతువు నా ముద్దుల బావయ్య.
నా మాట నువ్వు వింటే మీ అవ్వ చీరలు తెత్తా, అయ్యో దోతులు తెత్తా నా ముద్ర పేల. నా మాట నువ్వు వింటే మీ అవ్వ చీరలు తెత్తా, అయ్యో దోతులు తెత్తా నా ముద్ర పేల.
ఆ నరసిగాడు
ఏ నరికిరంటే ఏమన్నట్టు నిన్ను మా అన్ని చెయ్య,
నాదా సోకు సొరకు ముఖం బీరాకు లెక్క ఉన్నది. మా వాళ్ళ పేరు చెప్పి మీ వాళ్ళకి ఇస్తావయ్యా.
లేకపోతే నువ్వు అవుతావా?
మా అవ్వ పేరు చెప్పి మా అయ్య పేరు మీ వాళ్ళకి ఇస్తావు నా ముద్ర బావయ్య.
పేరు చెప్పి లేకపోతే నువ్వు అవుతావా?
మా అవ్వ పేరు మా అయ్య పేరు చెప్పి మీ వాళ్ళకి ఇస్తావురా
పేరు చెప్పి పేరు చెప్పి చేసుకున్న భర్త నారపుర కొడతారే
ఒక్క దెబ్బ కొట్టదుంటే ఆధార్ కార్డు తీసుకొని బ్యాగులు వేసుకున్నాం అనుకో, రేవంత్ రెడ్డి బస్సు ఫ్రీ పెట్టిండు, వారు అమ్మగారి ఇంటికి పోయిన అనుకో, మొగలు వచ్చే వరకు పొద్దున సాయంత్రం ఇలా సాయంత్రం పొద్దున వినాలే. ఈ మూల పాసి ఈ మూలక ఆ మూల పాసి ఆ మూలకే వారం రోజులు వచ్చే వరకు చూడు తాగిన బీడి మొక్కలు సిగిన మొక్కలు మంచం కింద అట్లే ఉంటాయి. ఆడళ్ళ పడు చూడు మొగళ్ళకి వెళ్ళని వెళ్ళదు కాదా
అసలుకే లేదా?
అస్సలకి వెళ్ళదు.
అరే మొగోని బాధ నీకేమెరికనే. మొగోడు పొద్దున్న గర్వ కట్ట చేసి ఇటు ముందరకు వచ్చే వరకు మరి అడవిలో మాత్రం నవ్వుకుంటూ కిలుక్కుని నవ్వుకుంటూ ఉంటే మరి చేసే కట్టం ఎక్కువ పోతుందట.
చలో చలో.
ఒకవేళ ఇంటి ముందర ఆడలు లేకపోయి ఉంటే ఈ మూల పాసి ఈ మూలక ఉంటది, ఈ మూల పాసి ఈ మూలక ఉంటది. మొగని పిచ్చిలు ఎత్తది. వాడు బ్రాండ్ షాప్లో చూస్తాడు, వాడు నైన్టీ దాకా కోట తాగుతాడు, కోట తాగాడు ఆవు తాగుతాడు, ఆవు తాగినాక ఇక చూసుకో రోడ్లన్నీ కొలుసుకుంటూ వస్తాడు. కానీ బామా మరి అక్కడే ఉన్నదమ్మా. ఇలా మాత్రం ఊరు లేచిపోయింది. మరి పాడబడ్డ శివాలయం ఉన్నది. ఇంకా పాడబడ్డ శివాలయం ఎందుకే?
అయ్యో అయ్యనా రాదా ప్రాణనాథుడా ఎన్నడుకున్నా కానీ ఉన్నడుకున్నా అన్నం పెడితే ఉన్నడికి ఉన్నడితే తెలుసు, కోడు లేనో తీసుక చన్నము పెడితే లేనోడు వెళ్తాడే నాదా. తోలదేవుడు ఉంటే దొక్కి పోరాదు, నాగదేవుడు ఉంటే దాటి పోరాదు. ఏ పుట్టలే నాగ చేస్తుడో, ఏ బండల పట్టు ఏ రక్త రాసుడో తెలియదే నాదా. నాదా ఎంతనా గాని ఇలా ఎప్పటికైనా చెల్లె పిల్ల చేతికి రాదు, అక్క పిల్ల చూడు ఆపది రాదా అయ్యా. అరే పిల్ల కాదు మైకము సెటు భ్రమలు సెటు అంటారే నాదా. కోటి వలన వచ్చినా కోడలు బిడ్డ కాదు, అక్క వలన వచ్చినా అల్లుడు కొడుకు కాదు. తానైన బుర్రన తన పంట వంటల కుట్టిన తనకడ పుట్టిన కన్నా బిడ్డలుండండి నాదా. అవి ఆట బొమ్మలయ్యేపటికే అంగట్టమై కొనక చద్దమ్మ రాత్రి పక్కన వండ పెట్టుకుంటే నాన్నని పిలిస్తే అవని పిలిస్తే నాన్న పాడుబడ్డ గుడి పేరు అయితే సంతానం కలిపితే మన ప్రాణాలు వాడినే నానా. ఆనాడు భర్త తీసుకొని గుల్ల వేటికత్తాను. రామ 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 అయ్య రామ అయోధ్య రామ
రామ రామ రామ రామ రామ రామ రామ
రామ
రామ రామ రామ రామ అయ్య రామ వైకుంఠవాస రామ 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 రామ.
అంజలి అంజలి వీరాది అంజలి పుత్రవయ్యా
పుత్రవయ్యా పుత్రవయ్యా వీరుడవయ్యా
వీరాది వీరుడవయ్యో అంజని పుత్రవయ్యా
శ్రీరామ శ్రీ అంజనేయ
దూతావయ్యా నీడవయ్యా శ్రీరామ దూతావయ్యా
ఆ అయ్యంతా పెరగల్లా
చందనమయ్యా దేవుడవయ్యా శ్రీ అంతా చందనమయ్యా.
రామగిరి రామగిరి రసువయి నసీనవా రామగిరి బేగంపేట రామగిరి రసువయి నసీనవా రామగిరి.
బేగంపేట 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 రామగిరి బేగంపేట.
ఇద్దరు భార్య భర్తల గాంగుల పాట పడుకుని కళ్ళవారు చూస్తాళ్ళు. గుడి లోపల కట్టిన కాకరాది కౌసు కాళ్ళ మట్టి పిట్టల కౌసు పిక్కల మట్టి ఉడుకుతూ వచ్చిన పెట్టిన గుల్ల సిగలం బోరవాడున్నదయ్యా. చేసుకున్న భర్తడు చేతులు చెక్క వరలాడిల కొంగు తట్టు వేసింది. గుడి ఉన్న కాడ గుండం ఉన్నదయ్యా. గుండెల చూడు, భార్య భర్తలు చూడు, తడి పెడతాడు తాళం చేస్తున్నారా. ఇద్దరు భార్య భర్తలు చూడు తడి పెడతాడు తాళం వల్ల చేసినారు. ఆ కరవిడి సెల్లు ఒకరు శబ్దం చేద్దామని భార్య భర్తలు సిరిపాల పెండ సిరుసులు కింద మబ్బులు కాదు దేవుడా. వారి మబ్బులా
కమ్ముక పైన ఎడుగుల కన్నా
ఆ గంగనిట్లా
పూసిన పువ్వా ఘనమైన పువ్వా ఓ గన్నేరు పువ్వా.
ఘనమైన పువ్వా ఓ గన్నేరు పువ్వా.
దశమతారం ఎత్తినవయ్యా
వెంకటగిరి రమణ
మొక్కవేంది.
మొక్కుతానే మొక్కుతానే.
పోయే గద మొక్కడం చేత
ఓ ఇదే లక్ష్యం కల అనుకోవాలి బిడ్డ.
ఎందుకో
ఇదే తప్పు ఏది. ఇది రోజు పొద్దుగల 4 గంటలకే మొదలు పూజ ఎక్కుతుంది.
ఎడుపక్కనది
ఇది మడకట్ల పోంటి, బాత్రూమ్ల పోంటి, లాట్రూమ్ల పోంటి, 1,00,000 రూపాయలు అప్పు నావుతుంది లేకపోతే తాగుతారా?
ఆ గుడిసే అద్దా
కుడిసే పాపం చెయ్యి. ఇది తెల్లారు లేస్తే అవ్వను కొట్టాలి, అయ్యను కొట్టాలి, పిల్లని కొట్టాలి అంటది. బగ్గదా వచ్చినాక రోడ్డు పోంటే ఎవరు పోతే వాళ్ళకే ఏలేస్తుంది వస్తుంది. లుల్లి వెనక లులి తయారు చేస్తుంది, అప్పులు వెనక అప్పు తెస్తుంది, అప్పులే కొడుతుంది. లంగ చెయ్యి దొంగ చెయ్యి. ఇదే లక్ష్యంకల చెయ్యి అనుకోవాలి.
పంతల మొక్కు
ఎవ్వల జోలి పోదు ఇది.
ఆ నన్నుగన్నా నా తల్లి అలివేలే
మంగా
ఓ అలివేలే
మంగా ఓ లచ్చిందేవో,
అయ్యా అలివేలే
మంగా ఓ లచ్చిందేవో,
ఎమ్లాడలో విలిసిందేవయ్యా
పిలుస్తుందేవో ఎవడాలి రాజన్న. అగని బాంచనే ఉండాలి రాని మననే చూస్తా ఇస్తే గాదేవుడు అయ్యాలి.
ఏ దేవుడు ఆ దేవుడు స్విచ్ ఆఫ్ అయింది నోటు నడవది.
ఇక్కడ కూర్చున్న దేవుడు మూల పడ్డదా? కొత్త బ్యాటరీ అవుతుంది అంతేనా?
నీ గుండెల తానాలా
గుంటుడు దీపాలా
అయ్యో తమన
కూడాలే నీ లింగన రూపాయో
కొండ అట్లా
అగ చూడు కొండగట్టు అంజని అక్కడ కూర్చుని ఇచ్చే గా దేవుడే వేయాలి.
ఏ దేవుడు ఆ దేవుడు 10 లాగాలి, తయారు కాలే.
ఇక్కడ కూర్చున్న దేవుడు ఇంకా తయారు కాలేదా? ఏ అవుతాను ఇప్పుడే.
కొండ దానాలా నీ
కొండద పూజాలా
మనుల దానాలే
మన పూజాలా
భగవంతా నాయన కన్నా కరణ గడవల గంగని కాపాడుతలేవా అయ్యా? పసివిల్ల కంచాల మన్ను పోసినవా? ప్రజలను బడక పడేసి పసులు వేసి గట్టిగా పెట్టినవా తండ్రి? ఎవరు మనం దోస్కరంగా చూసి వాళ్ళ సాడిబిడ్డ వాళ్ళు సాడిపట్టం అయ్యిందా? భార్య భర్తలు కాదు అట్లా పూజ పట్టినా భార్య భర్తలు పూజ పట్టినా రోజు చివరవాడు ఎట్లా సాధన మెచ్చి సందర బలమోడి కడతలేడు. కలలా దేవుడు కళ చెప్పలే, మధ్యలో దేవుడు మాట చెప్పపోయినే. అమ్మా ఏనుగు లెక్క వచ్చలు పినుగు లెక్క చేసుకున్న భర్త భర్త అంటాడు కదా.
బామా కంచుదేవి ఇలా మాత్రం అనగా ఇళ్ళ అంతా బల్లలు పోసుకొని సురా 33 కోట్ల దేవన దేవతల పూజ చేస్తే వరగోడు కట్టపే. ఇత్తనన్న దేవుడు ఇత్తనని చెప్పపా, లేదని దేవుడు లేదని చెప్పపా. బామా మన గర్భవాసం సందర్భాలు ఉన్నదో లేదో బామా మన ఇంటికి మనం మాత్రమే వెళ్ళిపోదాం అని మరి అప్పుడు ఇద్దరు భార్య భర్తలు చూడవమ్మా మలిపల్ల మలుపుకొని ఏ విధంగా పోతూ ఉన్నారా?
భార్య భర్తలు ఎట్లా వత్తల్లే అమ్మా? అయ్యో అల్లల్లానే రెడీ జమదారి కోయిలో, అల్లనే రెడీ జమదారి కోయిలో, అల్లల్లానే రెడీ జమదారి కోయిలో, జమదారి కోయిలో. అరికెళ్ళి వాళ్ళు జమదారి కోయిలో, ఎడవత్త ఉన్నరా జమదారి కోయిలో, నీకు నిమ్మలేదా జమదారి కోయిలో, జమదారి కోయిలో.
హాయ్ ఫ్రెండ్స్, నేను మీ నల్ల శ్రీనివాసుని. కళని గౌరవించండి, కళాకారులను ప్రోత్సహించండి. Please subscribe my channel.